సికింద్రాబాద్ నుంచి karimnagar వరకు సికింద్రాబాద్ పార్లమెంట్ రైడింగ్ క్లబ్ వారు డిసెంబర్ 16 విజయ్ దివస్ పర్యావరణ పరిరక్షణ కోసం సికింద్రాబాద్ నుంచి karimnagar వరకు 150 కిలోమీటర్ల సైకిల్ యాత్ర నిర్వహించారు. ఇందులో 25 మంది పాల్గొన్నారు. దీనికి Karimnagar runners cycling association team సభ్యులు స్వాగతం పలికారు. రేణికుంట టోల్ ప్లాజా నుంచి karimnagar వరకు వారిని తోడుగా తీసుకురావడం జరిగింది. దీనికి Karimnagar runners and cycling association అధ్యక్షులు ఐవి హై పాఠశాలల చైర్మన్ పసుల మహేష్, 9వ బెటాలియన్ ఎన్సీసీ కల్నల్ డేనియల్ ఆధ్వర్యంలో ఎన్సీసీ క్యాడెట్స్ కూడా స్వాగతం పలికారు. సికింద్రాబాద్ నుంచి స్థానిక ఐవి హై పాఠశాల వద్ద ఎండ్ పాయింట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వారికి ఎండ్ పాయింట్లో భోజన వసతితో పాటు ఇతర సౌకర్యాలు సమకూర్చడం జరిగింది. ఈ పార్లమెంటు రైడింగ్ క్లబ్లో మాజీ సైనికులు, రక్షణ శాఖ సైనికులు 112 సైక్లింగ్ యాక్టివిటీస్ పాల్గొన్నారు. ఇది 112వ సుదీర్ఘమైన సైకిల్ యాత్ర karimnagar కు నామకరణంగా చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ రైడింగ్ క్లబ్ మెంబర్స్తో పాటు Karimnagar 9వ battalion colonel Daniel, captain Madhusudan Reddy, Telangana runners cycling association తరపున మహేష్, కేఆర్సీఏ సభ్యులు అందరూ రవీందర్, అఖిల్, పరశురాం, నూతన్లు పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు పార్లమెంట్ సైక్లింగ్ క్లబ్ సికింద్రాబాద్ వాళ్ళు హైదరాబాద్ నుంచి Karimnagar 150 kilometres cycling ride చేశారు. దీని ముఖ్య ఉద్దేశము విజయ్ దివస్ డిసెంబర్ లో సెలబ్రేట్ చేసే డిసెంబర్ 16th celebrate చేసే విజయ్ దివస్ మరియు ఎన్వైరన్మెంట్ ప్రొటెక్షన్ గురించి ఒక కాజ్ గురించి తీసుకొని ఒక 20 మంది సైక్లిస్టులు సికింద్రాబాద్ నుంచి karimnagar వచ్చారు ఈరోజు 150 కిలోమీటర్లు. వారికి Karimnagar runners and cycling association తరఫున మేము, తర్వాత district cycling association captain Reddy sir, తర్వాత NCC 9th battalion colonel Daniel గారి ఆధ్వర్యంలో ఒక వామ్ రిసెప్షన్, వామ్ welcome చేసుకున్నాము karimnagarలోకి. చేసుకుని స్థానిక ఐవీ హై స్కూల్లో ఎండ్ పాయింట్ ఇక్కడ. సో ఈరోజు ఇక్కడ మేము కలిసాము. సో 150 కిలోమీటర్ల సైక్లింగ్ రైడింగ్ చేసి ఒక కాజ్ కోసము ఒక ఉద్దేశంతో రైడ్ చేశారు. సో వాళ్ళందరికీ karimnagar ప్రజల పక్షాన మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము.